హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ నేను నా స్నేహితునికి ఉత్తరం రాయాలి ఐ హ్యావ్ టు రైట్ ఏ లెటర్ టు మై ఫ్రెండ్ సినిమాకి తీసుకెళ్ళమని నేను మా ఆయన బుర్ర తినేయాలి ఐ హ్యావ్ టు ఈట్ అప్ మై హస్బెండ్స్ బ్రెయిన్ టు టేక్ మీ టు ఏ మూవీ మనము మంచి వాళ్ళతో మాత్రమే స్నేహం చేయాలి వి హ్యావ్ టు మేక్ ఫ్రెండ్షిప్ విత్ ఓన్లీ గుడ్ పీపుల్ మనము మన పెద్దవాళ్ళను గౌరవించాలి వి హ్యావ్ టు రెస్పెక్ట్ అవర్ ఎల్డర్స్ మనము ఇతరులతో మర్యాదగా మాట్లాడాలి వి హ్యావ్ టు టాక్ పొలైట్లీ విత్ అదర్స్ వెళ్ళాలి రావాలి తినాలి తెలుసుకోవాలి పాడాలి వినాలి నేర్చుకోవాలి అనే ఇటువంటి పదముల చివరిలో లీ అనే శబ్దం వస్తుంది ఇటువంటి సందర్భంలో మనము హ్యావ్ టు అనే హెల్పింగ్ వర్బ్ను వాడాలి నీవు నాకు చెప్పాలి యు హ్యావ్ టు సే టు మీ ఆర్ యు హావ్ టు టెల్ మీ యు హావ్ టు టెల్ టు మీ అని మాట్లాడకూడదు ఎందుకంటే టెల్ అనగా సే టు అని అర్థం ముందు నీవు నిజం తెలుసుకోవాలి ఫస్ట్ యు హావ్ టు నో ద ట్రూత్ ముందు నీవు సంస్కారం నేర్చుకోవాలి ఫస్ట్ యూ హావ్ టు లర్న్ మ్యానర్స్ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హవ్ ఎ నైస్ డే